ఇప్పుడు మనము సాంప్రదాయ కళల ఉత్సవం దగ్గరికి వచ్చామండి. కిన్నెర ఆర్ట్స్ వాళ్ళు చేస్తున్నారు. రవీంద్ర భారతిలో ఉన్నాము. వీళ్ళందరూ కూడా మా ధర్మవరం చెందిన వాళ్ళే. అందరూ కూడా తోలుబొమ్మల కళాకారులు. చాలా సంతోషంగా ఉంది మా ధర్మవరం నుంచి జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో కూడా వస్తున్నందుకు. మీ పేరేంటిమా?
చిన్నవ్వ.
చిన్నవ్వ. మీరు కూడా అందులో పాటలు పాడతారు కదా? మెయిన్ కథకురాలు ఈవిడ. మీ పేరు? అంజనమ్మ గారు. మీరు? నాగమణి గారు. మీరందరూ కూడా ఈ మన తోలుబొమ్మల కార్యక్రమంలోకి పాలు పంచుకుంటారు అనమాట. చాలా హ్యాపీ అండి, చాలా హ్యాపీ. నిదానంగా వెళ్ళండి. వచ్చారా? రండి లోపలికి రండి.
మహనీయులు ఏమి? ఎటువంటి మహనీయులు అంటే కల్పవృక్షం లాంటి వాళ్ళు ఈ హైదరాబాదులో. అటువంటి మహనీయులు ఉండే జాగా ఇది. నాకు కాదు నమస్కారం. మనకు పిలిపించి ఇక్కడ ఈ పురాతనమైన కళ, ప్రాచీన కళ మరుగున పడిపోతుందని మనకు కానీ ఇక్కడ జరగబో కథ రామాయణంలో ఒక అతి సుందరమైన కాండము, సుందరకాండం.
అందరికీ నమస్కారం. ఈ రోజు?
అవును, జరుగుతున్నది. ఇగో సుగ్రీవుడు ఏమి, ఆ సుగ్రీవుని భటులైనటువంటి వనచర వీరులందరూ వచ్చుతున్నారు. మనం పోదాం పద, కథకు ప్రొద్దవుతున్నది.
సరే, పామా.
ఓ దేవా సెలవ సంగుము, ఇదిగో పోదు. తండ్రి, నాకు ఇక సెలవా? మహాత్మా.
చిరంజీవై ఇక వర్ధిల్లము, ఇక పోయిరమ్ము హనుమంత.
సీతారామ లక్ష్మణులకు, సీతారామ లక్ష్మణులకు, సీతారామ లక్ష్మణులకు. ఓ రామ, నీ నామమెంత రుచిరా. ఓ జయ రామ, రామ పరంధామ, నీ నామమెంత రుచిరా. నారదాది తుంబురులు గానంబు చేయగా.
మధురమైన నీ నామమెంత రుచిరా.
నామమెంత రుచిరా.
జయ రామ నీ
ఎంత రుచిరా. జయ రామ.
అవునా? శ్రీరాముల వారి చెంతకు చేర్చెదను సీతాభవాని. అలనాడు అమ్మా, అలనాడు మీ పాణిగ్రహణమునందు మీ తండ్రి అయినటువంటి జనక మహారాజు మీ భర్త అయినటువంటి శ్రీరామచంద్రుడు నొసగిన యుంగరము తమదో కాదో తెలిగింపుము తల్లి.
మారుతి, నీవు నన్ను కొనిపోవుచున్నానని అంటున్నావు, నీ వట్టి వాడవే.
అవును.
కావున ఈ రావణుని ప్రక్షార్థముగా ఈని వధించి నన్ను తోడ్కొని పోవుట రాజధర్మము. కానీ ఇదిగో, ఏది నా స్వామి యొక్క రామభద్రుని ఉంగరం.
ఇదిగో తల్లి, గైకొనుము.
ఆహా. మారుతి, ఈ ఉంగరం చూడగానే నా మనసంతయు ఆనందపరవశమైనది. కానీ శ్రీరామచంద్రుడు నిన్ను పంపి ఉన్నాడు కదా.
అవును తల్లి.
నన్ను చూచినట్లు స్వామి రామభద్రుడు విశ్వాసించినట్లు ఇదిగో ఈ శిరోరత్నం గొనిపోయి శ్రీరాముని కొసంగము.
మహాభాగ్యము తల్లి.
వారిని తోడ్కొని వచ్చి నా స్వామి యొక్క రామభద్రుని తోడ్కొని వచ్చి జబ్బడి వేల వేల కపి సైన్యముని తోడ్కొని వచ్చి ఈ రావణుని సంహరించి నా చెర ఇడిపింపుమయ్యా పుణ్యాత్మక.
మహాభాగ్యము తల్లి. ఇంతటితో ఈ సుందరకాండం అనే నాటకము మేము ముగించి మంగళహారతి ఇచ్చున్నాము. మంగళమని మంగళమని మంగళమనవే, మంగళమని పాద
మంగళమని మంగళమని మంగళమనవే, మంగళమని పాడగ.
ముత్యాల హారతులు ముదితలివ్వరే, రత్న సింహాసనము రాములకివ్వరే.
సింహాసనము రాములకివ్వరే.
జై ఇందిరారమణ గోవింద.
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 మహాదేవ శంభో.
ఓ శంకర.
మహాదేవ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర.
శంకర.
మనకున్న పగారు పగ పగ నగిరి లక్షణ.
అన్నయ్య. అన్నయ్య, నమో నమో అన్నయ్య.
తమ్ముడా. సుఖీభవ, చల్లగా లేవు తమ్ముడా.
అన్నయ్య, అదేలా లేచినా?
తమ్ముడా, అన్నహారం లేక 6 మాసములాయెను.
అవునండి.
నిద్రాహారం లేక 3 మాసములాయెను.
అవునండి.
నా కనులకు నిద్ర దేవత అట్లా తూగుచున్నది లక్ష్మణ.
అన్నయ్య, అన్నహారం లేక 6 మాసములాయె, నిద్రాహారము లేక 9 మాసములాయె.
అవునవును.
పగవాడు రావణ బ్రహ్మ వచ్చి వదినైన సీతాదేవిని కొంచెం లంకలో చెరబెట్టినాడు. వాడు మారీచుని దృచి వారధి కట్టి లంక కేచించినాము. వాని పుత్ర మిత్ర కళత్రాదులందరూ సంహరించినారు. వాని యొక్క మరణం గురించి నేను శప్తం చేసి శప్తం చేసి వాని సంహరించినాను ఇంద్రజిత్తుని.
ఆహా. మహాత్మా.
ఈ యుద్ధ భూమి యందు పవళించిన మోసము కలుగునన్నయ్య.
ఓహో. ఈ యొక్క యుద్ధ భూమిలో ప్రవహించిన మనకు మోసము జరుగుతున్నదా?
అవును.
మన యొక్క ఆంజనేయుడు ఉన్నాడు కదా, ఆంజనేయుడు పిలువనంపు.
అదే. అతీత భుజ బల చతుర జయ జయ
అతీత భుజ బల చతుర జయ జయ హనుమంత బలవంత. వాయు సుపుత్ర విమల చరిత్ర హనుమంత బలవంత. అతీత భుజ బల చతుర జయ జయ హనుమంత బలవంత.
దశరథాత్మజ నీకు దండంబు దండంబు, వైదేహిపత నీకు వందనంబు, కౌసల్య సుత నీకు మహాత్మా.